ఫోర్జరీ సంతకాలతో భూమిని రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకొని తన భూమిని తనకు అప్పగించాలని రైతు సత్యనారాయణ అధికారులను కోరుతున్నారు. శంకర్పల్లిలోని అతిథి గృహంలో ఆయన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం గ్రామానికి చెందిన రైతు సత్యనారాయణ రెండు వేల ఆరులో రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం షేరిగూడ గ్రామంలో సర్వే నంబర్ నూట పంతొమ్మిది బై ఆలో ఉన్న ముప్పై గుంటల భూమిని నవరత్నారెడ్డి అనే వ్యక్తి నుంచి కొనుగోలు చేసినట్లు తెలిపారు. కాగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో షేరిగూడ గ్రామానికి చెందిన మైలారం కిష్టయ్య ఇదే భూమిని పట్టోల హనుమంత్ రెడ్డి, పట్టోల వెంకట్రెడ్డి, హరికిషోర్ అనే వ్యక్తులు ఇదే భూమిని కొనుగోలు చేసి మ్యూటేషన్ చేసుకున్నారని తెలిపారు. వారంతా అక్కడ ఒక కంపెనీ వేద్దామని అనుకున్నారని, తదనంతరం అనుకోకుండా వాళ్ళంతా అమెరికా వెళ్లిపోయారని తెలిపారు. తదనంతరం ఆ భూమికి సంబంధించి జనరల్ ఆఫ్ పవర్ ఆఫ్ అటార్నీని పట్టోల హనుమంతరెడ్డి తండ్రి నవరత్నారెడ్డికి రెండు వేల ఆరులో చేశారని తెలిపారు. ఆ తర్వాత నవరత్నారెడ్డి ముప్పై గుంటల భూమిని రెండు వేల ఆరు జూన్ నెలలో సత్యనారాయణ తనకు విక్రయించాడని తెలిపారు. అయితే అప్పటికే అప్రమత్తమైన మైలారం కిష్టయ్య భూమి మ్యూటేషన్ చేసుకోలేదని తెలుసుకొని తన పేరు మీదనే భూమి ఉందని తెలుసుకొని ఆ భూమిని తన కుమారుడి పేరు మీద చేవెళ్ల రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేశాడని తెలిపారు. విషయం తెలుసుకున్న తాను సత్యనారాయణ కోర్టును ఆశ్రయించినట్లు తెలిపారు. కోర్టు ద్వారా నోటీసులు జారీ చేసినప్పటికీ నోటీసులు తీసుకోకుండా, స్పందించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం చేయాలని సైబరాబాద్ కమిషనర్ కార్యాలయంలో, మోకిలా పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని ఆ వారు తెలిపారు. ఫోర్జరీ సంతకాలతో భూమిని రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తిపై మరియు అప్పటి చేవెళ్ల సబ్ రిజిస్టర్పై చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని ఆయన రెవెన్యూ పోలీసులు, రిజిస్ట్రేషన్ ఉన్నతాధికారులను కోరుతున్నట్లు తెలిపారు.
నా పేరు గరిక సత్యనారాయణ, మా విలేజ్ రామచంద్రాపురం, మండలం రామచంద్రాపురం. నేను రెండు వేల ఆరు ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఆరు నాడు షేరుగూడెం విలేజ్ సర్వే నంబర్ నూట పంతొమ్మిది బై ఆలో ముప్పై గుంటల భూమిని అమ్ కొనుక్కోవడం జరిగింది. అమ్మిన వాళ్ళు హనుమంతరెడ్డి, వెంకటరెడ్డి, హరికిషోర్ వల్ల వాళ్ళు వాళ్ళ నాన్నగారికి జీపీఏ ఇవ్వడం ఇవ్వడం వలన జీపీఏ తోటి నవరత్న రెడ్డి గారి దగ్గర నేను ముప్పై గుంటల భూమిని కొనుక్కోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా పేరు మీద పాత ఏదైతే ఏపీ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడైతే ఉన్నదో అప్పుడు తీసుకోవడం జరిగింది. అప్పట్లో మరి మండల్లో కూడా మా పేరు మీద మొటేషన్ అమలు చేసిర్రు, పాస్బుక్లు ఇచ్చిర్రు, అవన్నీ చేసిర్రు. ఏదైతే ధరణి వచ్చిందో అప్పుడు ఆ ధరణి లోపల మాకన్నా ముందు మరి ఫ్రాడ్గా దాన్ని ప్లాన్ తోటి ఆ కిష్టయ్య గారు ఎవరైతే హనుమంత్ రెడ్డికి, వెంకటరెడ్డికి, హరికిషోర్కి అమ్మిండ్రో వాళ్ళు ప్లాన్ తోటి వాళ్ళు బయట దేశం పోయినందున వాళ్ళ పేర్ల మీద దొంగ ఫోటోలు పెట్టేసి డాక్యుమెంట్ తయారు చేయించేసి ఫోర్జరీ డాక్యుమెంట్ తోటి వాళ్ళ కొడుకు పేరు మీద రిజిస్టర్ చేసిండు. వాళ్ళ కొడుకు పేరు యాదగిరి యాదవ్ మైలారం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి ఆఫీస్కు అక్కడ పోలీస్ స్టేషన్ కానీ, ఇక్కడ మండల ఆఫీస్ కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, అదేవిధంగా కోర్టుకు కానీ ఇవన్నిటిని కూడా తిరిగినాం. మాకు న్యాయం చేయండి, మీరు ఎంక్వైరీ చేయండి, పూర్తి సమాచారం తీసుకుని అది నిజంగా అని చెప్తేనే మాకు న్యాయం చేయమంటని చెప్పి అన్ని ఏరియాలు తిరిగినాం. మాకు ఎక్కడ కూడా సరైన సమాధానం దొరకకుండా అందరూ కూడా మరి ఎంఆర్ఓ ఆఫీస్ పోతే వాళ్ళు కోర్టు పోనీ అంటని చెప్పడము, అదేవిధంగా పోలీస్ స్టేషన్ పోతే మరి అక్కడ మాకు కొద్ది న్యాయం అనిపించినట్టుగా చేసి మళ్ళీ వెంబడే వాళ్ళు కావాలని చెప్పేసి ఇబ్బంది పెట్టి మరి ఇప్పటి వరకు కూడా కాకుండా చేసిర్రు. ఈ రోజు వరకు ఈ మేము అక్కడ ఎస్పీకి ఇచ్చినాము, డిఎస్పీకి ఇచ్చినాము, స్టేషన్ హౌస్ వాళ్ళకి ఇచ్చినాము, మరి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి ఇచ్చినాము. వీళ్ళందరూ కూడా మాకు పూర్తి న్యాయం చేయలేరు. మరి అదేవిధంగా దాని మీద కోర్టుకు కూడా పోయినాం, కోర్టులో ఇంకా నడుస్తూనే ఉంది. కాబట్టి ఇమీడియట్లీ ఇప్పుడు మళ్ళీ సపరేట్ అయింది పోలీస్ స్టేషన్. ఇక్కడ కూడా మన మోకిల పోలీస్ స్టేషన్లో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా సిపికి ఇచ్చినాం, మరి ఏ ఏసీపీకి కూడా ఇచ్చినాం. కాబట్టి ఈరోజు మేము ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ప్రతి గ్రామం లోపల మరి ఈ యొక్క ప్రభుత్వం మీటింగ్లు ఏర్పాటు చేసి ఈ భూముల యొక్క ఏదైతే సమాచారము దొంగ ఏదన్నా ప్రాబ్లం ఉన్నాయి ఉంటే అక్కడ మరి ఆ మీటింగ్లో వాళ్ళు చెప్పి అప్లికేషన్ ఇచ్చినట్టుంటే దానికి పూర్తి న్యాయం చేస్తామంటే అని చెప్పేసి తెలిసింది. కాబట్టి ఈ గ్రామం లోపల ఎప్పుడైతే సభ జరుగుతుందో ఆ సభకు మేము వస్తాం, ఖచ్చితంగా అక్కడ కూడా అప్లికేషన్ ఇస్తాం. మాకు న్యాయం జరిగే వరకు మేము ప్రతి దగ్గరికి తిరుగుతాం, బాగా చెప్తాం. అవసరం అనుకుంటే సీఎం దగ్గర కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రెస్ ముఖంగా ప్రెస్ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రెస్ సోదరులకు ఖచ్చితంగా ఈ ల్యాండ్ మేము దొంగతనంగా తీసుకోలేదు, పైసలు పెట్టేసి తీసుకున్నాం. కాబట్టి మాకు న్యాయం చేయటానికి మీ వంతు సహకారం అందించాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నాం.